కొద్ది రోజుల బ్రేక్ తర్వాత లావణ్య రాజ్ తరుణ్ల ఇష్యూ మళ్లీ మీడియా ముందుకు వచ్చింది. ఇద్దరు ఒకరిపై మరొకరు ఆరోపణలు చేసుకున్న తర్వాత టాపిక్ కాస్త చల్లబడింది. ఇంతలోనే రాజ్ తరుణ్ తన కొత్త సినిమా తిరగబడరా సామి సినిమా ప్రమోషన్స్లో భాగంగా మీడియాతో చిట్చాట్ కార్యక్రమం పెట్టారు. దీంతో లావణ్య మళ్లీ మీడియా ముందుకు వచ్చింది. ఆ తర్వాత రాజ్ తరుణ్ ఇంటికి కూడా వెళ్ళి నానా హంగామా చేసింది. రాజ్ తరుణ్ మాజీ ప్రియురాలు లావణ్య మీడియా ముందుకు వచ్చి తనకు రాజ్ తరుణ్కు పెళ్లి అయిందని, ఇద్దరు కలిసి 10 ఏళ్లుగా కలిసి ఉంటున్నామని, ఇప్పుడు మాల్వీ మల్హోత్రా అనే హీరోయిన్తో ట్రాక్ నడుపుతూ తనను ఒంటరి చేసి వెళ్ళిపోయాడని చెప్పింది. దీనిపై రాజ్ తరుణ్ స్పందిస్తూ తనకు ఎవరితో ఎలాంటి సంబంధం లేదని, లావణ్యతో రిలేషన్లో ఉన్న విషయం వాస్తవమే అని, కానీ కొద్ది కాలంగా ఆమె ప్రవర్తనలో మార్పు కారణంగా తనకు దూరంగా ఉంటున్నానని చెప్పారు. ఈ విషయంలో అటు పరస్పర ఫిర్యాదులు చేసుకున్నారు. ఈ ఇష్యూ బయటకు రావడంతో రిలీజ్కు రెడీ అయిన రాజ్ తరుణ్ సినిమాలు చిక్కుల్లో పడ్డాయి. ఈ క్రమంలో గత కొద్ది కాలంగా ఎక్కడా కనిపించని రాజ్ తరుణ్ తాజాగా తిరగబడరా సామి సినిమా ప్రమోషన్స్లో పాల్గొన్నారు. ఈ సినిమాలో హీరోయిన్ అయిన మాల్వీ మల్హోత్రా కూడా మీడియాతో ముచ్చటించారు. ఈ కార్యక్రమం ప్రసాద్ ల్యాబ్స్లో జరగ్గా రాజ్ తరుణ్ ప్రసాద్ ల్యాబ్స్లో ఉన్నాడని తెలుసుకొని అక్కడికి వచ్చి హడావిడి చేసింది లావణ్య.
నన్ను ప్రిజన్ కి పంపించి ఇంట్లో నుంచి పారిపోయి వెళ్ళిన మనిషి అతను. ఏదో నా దగ్గరకు వచ్చి నాకు ఒక క్లోజర్ ఇచ్చి మనం విడిపోదామని చెప్పడము మంచి పూర్వకంగా వెళ్ళలేదు. నన్ను మోసం చేసి నన్ను ఇరికించి తప్పించుకొని పారిపోయాడు. నేను నార్మల్ ఒక అమ్మాయిని బయటకు వచ్చి మాట్లాడుతున్నాను, వాయిస్ రేజ్ చేసి. డజంట్ మీన్ నాకేదో వాళ్ళు భయపడిపోతున్నారు అని తండ్రి కొడుకులు చెప్తుంది అంతా తప్పు. ఇప్పటికి కూడా నాకు మామగారు అనే రెస్పెక్ట్ ఉంటది కాబట్టి నేను ఏవి నిజాలు బయటకు పెట్టట్లేదు. వాళ్ళు చేసినవన్నీ నిజాలు బయటకు పెడితే జనాలందరూ మీరు తూ అని వస్తారు. మస్తాన్ సాయితో ఏముంది అన్నది ఖచ్చితంగా నేను ప్రూవ్ చేసుకుంటానండి. అండ్ అది లీగల్ గా ఉంది ఆల్రెడీ కేసు స్టేషన్ లో నడుస్తుంది కదా, కోర్టులో నడుస్తుంది కదా, మేము అక్కడే చేసుకుంటాము. ఇప్పుడు అతను మాల్వీ మల్హోత్రాతో ఏం చేస్తున్నాడు అన్నదే నేను ప్రూవ్ చేయాలనుకుంటున్నాను. మరి ఆమెతో ఎందుకుంటున్నాడు? ఇప్పుడు ఇక్కడి నుంచి అయిపోయిన తర్వాత కూడా ఎక్కడికి వెళ్తాడు అతను? ఆమె ఎక్కడికి వెళ్తుంది? మామగారు అని అమ్మాయి వాళ్ళ తండ్రితో మాట్లాడాల్సిన అవసరం ఏంటి ఇతను? నాకు మనిషి కనిపించట్లేదండి, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని తిరుగుతున్నాడు. అందరూ ఆయన మేనేజర్ తో సహా అందరు నన్ను బ్లాకులు చేశారు, అసిస్టెంట్ తో సహా. ఇంకెక్కడికైనా వెళ్ళాను నేను. లీగల్ గా ఏమని ప్రొసీడ్ అవుతారండి? ఏమని వదిలించుకోవడానికి 10 సంవత్సరాలు ఏమైనా కుక్క పిల్లనా తీసుకొచ్చుకొని అతనంతా ఉంచుకొని అతనికి ఇష్టం లేనప్పుడు వదిలేయడానికి? నాకు ఆ మనిషి ఇంకా ఇక్కడే దొరుకుతాడు కదా. ఈ రోజు ఇక్కడనే కాదు, రేపు పొద్దున అతను షూటింగ్ ఎక్కడికైనా వెళ్ళనివ్వండి, ఇంకెక్కడికైనా వెళ్ళనివ్వండి, నేనైతే వదలను. రాస్తారని వదిలే సమస్య లేదు. అతను నా మనిషి, నా రాజు. నేను అతని కోసం ఎక్కడి వరకైనా వెళ్తానండి.
తర్వాత మాదాపూర్లోని రాజ్ తరుణ్ ఇంటి దగ్గర నిరసనకు దిగింది. రాజ్ తరుణ్ కోసం ఎందాకైనా పోరాడుతానని స్పష్టం చేసింది. తన భర్త తనకు కావాలని, కొందరు వ్యక్తులు అతడిని కలవనీయకుండా అడ్డుకుంటున్నారని లావణ్య ఆరోపించింది. రాజ్ తరుణ్ ఇంటి బయట నిల్చొని తలుపులు తీయాలని నిరసన చేపట్టింది. తనకు న్యాయం చేయాలని రాజ్ తరుణ్ తల్లిదండ్రులను కోరింది. ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ పైన ఆధారాలతో వెళ్లిన లావణ్య రాజ్ తరుణ్ ఎక్కడున్నా రావాలని డిమాండ్ చేసింది.
మొహం చూపించలేదు, తిట్టలేదా, సమాధానం చెప్పలేక తీయట్లేదు అంకుల్. తలుపు మీ ఓనర్తో కీస్ తెప్పిస్తాను అంటూ చెప్తున్నారు ఇప్పుడు. తలుపు తీయండి, మాట్లాడదాం. మాట్లాడడానికి వచ్చాను, పిల్లలు చూడాలి. కూర్చుంటా అంకుల్, తెల్లారైనా కూర్చుంటా మీరు తీయకపోతే. తీయండి అంటే తలుపు తీయండి, వినిపిస్తుంది సౌండ్, తీయండి. హలో,
ఓకే, బాయ్ అండి, బాయ్.
ఎందుకు తీస్తున్నారు? వీళ్ళని చూడడానికి ప్రతి విషయం మీరు పోలీసులు తీసుకొచ్చారా ఇంటికి? అలాగే పిల్లి పిల్లలు.
ఇలా రాత్రంతా హైడ్రామా నడిచింది. అటు వీరి ఇష్యూ పైన రాజ్ తరుణ్, మాల్వీలు కూడా స్పందించారు. తన దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయని, కోర్టులో అన్ని సబ్మిట్ చేస్తానని చెప్పారు. ఈ విషయంలో పూర్తిగా లీగల్గా ప్రొసీడ్ అవ్వడానికి డిసైడ్ అయినట్లుగా చెప్పారు. తాను ఏ తప్పు చేయలేదని పోలీసుల నోటీసులకు సమాధానం ఇచ్చానన్నారు. తన అమాయకత్వాన్ని, మంచితనాన్ని ఆసరాగా తీసుకుని నిందలు వేయడం కరెక్ట్ కాదన్నారు. ఇక మాల్వీ కూడా లీగల్గా ప్రొసీడ్ అవుతున్నట్లు చెప్పారు. ఇప్పట్లో రాజ్ తరుణ్ లావణ్యల విషయానికి ఎండ్ కార్డు పడేలా లేదు. కేసు ఇంకా కోర్టులో నడుస్తుంది. ఇరు పక్షాలు ఆధారాలతో సిద్ధంగా ఉన్నారు. ఎవరికి వారు తమ తప్పు లేదని చెప్పుకొస్తున్నారు. చూడాలి మరి ఈ విషయం ఎక్కడి వరకు వెళ్తుందో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.